నమస్తే రైతు సోదరులారా, ఈరోజు నంద్యాల జిల్లా డోన్ మండలం ఎద్దల మార్కెట్ సంతలో ఉన్నాను. ఎద్దల సంతలో ఉన్నాను. ఎద్దులు ఏం రేట్లు ఉన్నాయో రైతులను అడిగి వ్యాపారస్తులను అడిగి తెలుసుకుందాం. ఎవరన్నా ఆవుది అన్నా? ఎవరు ఆవుది?
కొచ్చారు కొచ్చారు.
వచ్చారువా? ఏం రేటు చెప్పినారు ఆవుని? ఏ రేటు చెప్పినా ఆవుని? యాభై ఐదు. ఈయనైందా? ఎన్ని నెలలు సూటి? ఎనిమిది నెలల దగ్గరికైంది. ఇచ్చేది ఆటికి లాస్ట్ ఇచ్చేది ఆటికి ఏంటి? ఇప్పుడే ఇంతనే ఉంటుంది కదా, నీ కటేఫ్ ఉంటుంది కదా అదొకటి. యాభై రెండా? పేరు మధు. కొచ్చారు కదా. సెల్ నెంబర్ చెప్తా, nine zero one four one zero seven zero six zero. వ్యాపారం కాదు కదా. ఇవి రైసూరు జిర్రలు అన్నవి. రైసూరు జిర్రలు అంటారా దీనిని? దేశపతులు అంటారు, జిర్రలు కూడా అంటారు కదా. ఏ ఊరన్నా? ప్యాపిలే. వ్యాపారమా? ఏం రేటు చెప్పినావు? బాబోతాయి కాడి ఇట్లేనా ఏమన్నా మార్స్ కట్టాలా? లక్ష ఇరవై ఐదు. ఎంత కడుగుతున్నారు మరి? లక్ష లోపల. నువ్వు ఆటికి ఇవ్వాలని పైన. ఎనీ టైం ఇట్లాంటివి ఉంటాయా నీ దగ్గర?
ఇంటికాడ ఇంకా మూడు కాలు ఉన్నాయి.
మూడు కానీ ఇవే ఉన్నాయా? జిర్ జిర్రవే జిర్రలేనా? ఇవి ఏ సైజు?
ఈ ముక్కాలు సైజు.
ముక్కాలు. సెల్ నెంబర్ చెప్తా, తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు డెబ్బై రెండు యాభై మూడు.
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు డెబ్బై రెండు యాభై మూడు.
పేరు కేశవులు.
కేశవులు.
ఎవరన్నా? గోనెగండ్ల. వ్యాపారమా? రైతా? ఏ రేటు చెప్పినావు ఎద్దులు?
అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు?
ఒకటి ఇరవై ఐదు అంటున్నారు, ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు అయితే వెళ్ళనే. ఇట్లేనా పోయేది? ఎన్ని మూడు ముళ్ళు ఉంటాయా పైన ఉంటాయా?
మూడు నాలుగు
యాభై ఆరు మధ్యలో ఉంటాయి కదా సైజు.
యాభై ఆరు.
సెల్ నెంబర్ చెప్తావా?
Double eight double eight nine seven double eight three one eight three.
Double eight nine seven double eight three one eight three. పేరు?
Nagavardhan Reddy.
Govardhan Reddy, Nagavardhan Reddy.
Nagavardhan Reddy. Video off చేస్తావా?
చేస్తా, తప్పేంది.
అదే దూరం ఉంది కదా అంటే కదా ఎన్ని పళ్ళలో.
అసలు నిలబడు.
నిలబడకుండా బా.
ఏ ఊరు అన్నా జిర్రలు?
నాదేనా పుల్ల పుడతారా?
ఏ ఊరు అన్నా అంటే
పుల్ల పుర్తి పుల్ల ఆవు రైట్.
రైతా? వ్యాపారం కాదు. అమ్మల మట్టుకొచ్చినావా? కొన్నారా?
కొంచెం అనేది వెంకటాపురం ఎలా అడుగుతున్నా.
నాది వెంకటాపురం. కొన్నారా? ఎంతకి? ఏం చెప్పినావన్నా? లచ్చా ఐదు చెప్పినావా? పళ్ళు యాది నాలుగు యాది ఆరు రెండారేనా? మరి ఏమడుగుతున్నారు?
అడగలే, అడుగుతున్నాం రేటు ఇంకా అడుగుతున్నాం ఇంకా అడగలే, ఇంకా చూస్తున్నాం ఇంకా అడుగుతున్నాం రైతుకి.
ఎంత అడుగుతున్నావు? నీకు రైతుకేనా? ఎద్దులు బాగా హుషారుంటాయి కదా అవి.
ఎద్దులు బాగా కిలాడి బాగా హుషారు బాగా
మంచి లాస్ట్ ఏం రేటు చెప్తున్నాడు?
బాగా చెప్పు అడుగుతున్నాం. మంచి ఇంకా చెప్పలే, ఇంకా చెప్పకున్నాడు ఇంకా.
చెప్పకున్నాడా? ఏం పేరన్నా? మహేషా?
మహేష్
మంచి ఎద్దులు పెట్టినాడు మంచి.
బాగా కిలాడి బాగా
మంది ఎవరన్నా?
బాగా పెట్టుకోలేనా
పేరు?
ఈశ్వరయ్య.
కొనాలంది. ఎవరన్నా? ఎల్బండ. దూలు పాల పళ్ళ దూలా? ఏం రేట్లు ఉన్నాయి? డెబ్బై ఐదు. సాగిలేవు కదా, కాడి కట్టినావా? ఎంత కడుగుతున్నారు? సెల్ నెంబర్ ఉందా? వ్యాపారమా? చెప్పు నెంబర్ చెప్పు. తొమ్మిది ఆరు నాలుగు సున్నా ఐదు ఎనిమిది ఏడు ఎనిమిదే ఆరు మూడు. ఎప్పుడైనా అందుబాటులో ఉంటాయా నీకు ఇక్కడ?
కొన్నారా అన్న? ఎంతన్నా? యాభై ఆరా? రెండు పాల పళ్ళు దూలే కదా. కాడినా కాడేమన్నా పోతాయా? అడుగుతారు కదా. ఏ ఊరన్నా? మళ్ళీ ఎలా సెల్ నెంబర్ ఉందా? మంచి సైజు దుళ్ళు. ఏ ఏ సైజ్ అయితేనా ఇవి? ఏ సైజు? మూడు ముళ్ళు అవుతాయా? ఆ? ఏ ఊరు పెద్దనా? బండ మీద రామదుర్గమా? దూళ్ళు నీవేనా? వ్యాపారమా? ఏం చెప్పినావు? మూడు కలిసా? అదే నా నా అట్లా అడుగుతున్నది అనమాట. అట్లా జత. ఆ, మరి ఎంత గేలని లాస్ట్?
అడగల కావాలన్నా మంచిగా అడిగితే
అప్పుడే అడుగుతున్నారు కదా, అడుగుతున్నారా లేదా? వేరేం పేరు పెద్ద మంచి నీ పేరు? లక్ష్మీరెడ్డి. ఎప్పుడు వ్యాపారమేనా? సెల్ నెంబర్ ఉందేమన్నా? ఆ. అదే ఎవరికన్నా వ్యాపారం ఎప్పుడు అంటున్నావు కాబట్టి సెల్ నెంబర్ దీంట్లో. బర్రె ఎన్ని ఈతలు?
ఇరవై ఏడు కడుతున్నారు. ఒకటి తినింది, మళ్ళీ ఇప్పుడు కట్టింది.
ఎన్ని నెలల కట్టు?
ఐదు నెలలు.
ఐదు నెలలు. ఏ ఊరు పెద్దనా?
ఎద్దు పెంట.
సంతలో సంతలోనా
ఎద్దు పెంట. ఎప్పుడు వ్యాపారమేనా?
ఇప్పుడు వ్యాపారం
ఆ.
కాళ్ళు లేవు ఏమంటే
చేత కాకోకుండా ఉండే వ్యాపారం.
చేస్తావు గుద్ద కింద రాయి పెట్టుకొని కానీ పోరాడతట్టుండవు.
దగ్గర రాయి కాదు, ఇది పెట్టే ఊరాడుతున్నాడు.
ఏంది పెట్టినా అంటే అందుకే.
ఎట్టుంది అట్లా?
ఎద్దు మెచ్చిందంటున్నానా?
ఇది బర్రెల సంత. బేరం అడుగుతున్నారు. ఏం చెప్పినా పెద్దనా బర్రెని? పెద్దనా ఏం చెప్పినా బర్రెని?
ముప్పై చెప్తున్నా, ముప్పై చెప్తున్నా.
ఆ? ఎంత అడుగుతున్నారు మరి?
ఇరవై నాలుగు వేలు కడుతున్నారు.
సూటి పడిందా?
మూడు నెలలు కట్టే.
మూడు నెలల కట్టు.
మరి లేదా కూడా మన పొద్దు
కానీ అన్నదన్నేవబ్బా. ఏ ఊరు? మిద్దె పిల్లనా? మరి ఆడికి వెళ్ళను?
ఇరవై ఎనిమిది కేజీ ఇస్తానా? ఇరవై ఎనిమిది కేజీ.
ఇరవై ఎనిమిదికి అయితే.
రామోహన్.
ఎవరన్నా?
శిలబండనా.
ఏం రేట్లు ఉన్నాయి దూళ్ళు?
అరవై ఐదు చెప్పిన.
పేరు?
రాముడు.
రాముడు, శిల్లపల్లి రాముడు.
శిలబండ.
వ్యాపారం కదా, ప్రతి సంతకు వస్తావు.
అవు వ్యాపారం. అప్రస్ అంతకు వస్తా.
మరి ఎంతకి వెళ్ళాను లాస్ట్?
ఇవే యాభై ఎనిమిదికి తెస్తాను.
యాభై ఎనిమిది. సెల్ నెంబర్ ఉందా?
ఉందిలే.
చెప్పు.
తొమ్మిది ఏడు సున్నా ఒకటి ఎనిమిది ఆరు ఎనిమిది ఎనిమిది మూడు ఆరు.
తొమ్మిది ఏడు సున్నా ఒకటి ఎనిమిది ఆరు ఎనిమిది ఎనిమిది మూడు ఆరు. ఎక్కడ కోదాలో తీసుకొస్తారా మీరు?
కోదాడ మా శిలబండ.
అవులే. అన్నది రాముడు, సిల్లబండ రాముడు. ఎవరికన్నా కోడుదులు కావాలంటే ఎనీ టైం అన్న దగ్గర ఉంటాయి. ఏం చెప్పినావు ఎద్దులు? ఒకటి పది అడుగుతున్నారా? ఏ సైడ్ పోతాయి? ఇట్లే పోతాయా? ఎంత అడుగుతున్నారు? గట్టి చెప్పు, గట్టి చెప్పు. తొంభై ఎనభైయా? మరి ఆటికి వెళ్ళని ఒకటి పైన అయితే. పేరు, నంబర్ ఉందా? సెల్ నంబర్ చెప్పు. వ్యాపారమా రైతా? తొంభై నాలుగు తొంభై ఒకటి ఇరవై తొమ్మిది యాభై ఐదు ఇరవై ఏడు.